నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు పాలకూరతో ఒక మంచి కూరని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను అండి. పాలకూర అంటే ఇష్టం లేని వాళ్ళకి కూడా ఇది చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ నేను ఒక మూడు కట్టల దాకా కూడా పాలకూరని తీసుకుని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇలా చిన్నగా కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకుని దాంట్లోకి మూడు మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలు, అలానే పదిహేను దాకా కూడా వెల్లుల్లిపాయలు, అలానే రెండు టీ స్పూన్లంతా కారాన్ని వేసుకోండి. అలానే ఒక టీ స్పూన్ అంతా ఉప్పు కూడా వేసుకుని ఇది అంతా కూడా ఒక మెత్తని పేస్ట్ అయ్యేంత వరకు కూడా గ్రైండ్ చేసుకుని దీన్ని పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నూనెలోకి పావు టీ స్పూన్ అంత ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ వేసుకుని ఇవన్నీ కూడా దోరగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా కూడా వేసుకుని ఇదంతా కూడా పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇది వేయిస్తున్నంతసేపు కూడా మంచి అరోమా వస్తుందండి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర అంతా కూడా వేసుకుని ఒక్కసారి పైనుంచి కింద వరకు కూడా అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోండి. పాలకూరలోంచి ఆటోమేటిక్గా ఇలా వాటర్ వస్తూ ఉంటుందండి. సో ఇలా దీంట్లోంచి వచ్చిన వాటర్తోనే ఇదంతా మగ్గితే సరిపోతుంది. మూత పెట్టుకుని మధ్య మధ్యలో తీసుకుని అటు ఇటు తిప్పుకుంటూ దీన్ని ఉడికించుకోండి. మధ్యలో ఒక్కసారి ఉప్పు కారం చెక్ చేసుకుని మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. నేను ఇక్కడైతే అర టీ స్పూన్ దాకా కూడా ఉప్పు వేసానండి. ఇంకా మిగతావన్నీ కూడా నాకు పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు ఇదంతా కూడా ఈ విధంగా దగ్గర పడేంత వరకు కూడా కుక్ చేసుకుని స్టవ్ని ఆఫ్ చేసేసుకుని దీన్ని రైస్, రోటీ, చపాతీ దేంట్లోకైనా కూడా సర్వ్ చేసుకోండి. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా like, comment, share and subscribe to Bhimavaram special kitchen. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.